Telangana M R P S రాష్ట్ర అధ్యక్షుడు medi papanna గారి ఆధ్వర్యంలో mrps జెండా ఆవిష్కరణ జరిగింది. ఈరోజు తెలంగాణ mrps రాష్ట్ర అధ్యక్షుడు medi papanna గారి ఆధ్వర్యంలో mrps జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా AP mrps రాష్ట్ర అధ్యక్షుడు dasari suvarna raju గారు, AP mrps ప్రధాన కార్యదర్శి peddapalli shekar గారు పాల్గొన్నారు. mrps జెండాను ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ mrps నాయకులు మరియు ఆంధ్రప్రదేశ్ AP mrps నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా దండోరా ఉద్యమం ముప్పై ఒకటవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మాదిగ జాతి హక్కుల కోసం మరియు వర్గీకరణ కోసం ఎంతో మంది ఈ దండోరా ఉద్యమంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉద్యమం చేయడం వారి యొక్క ప్రాణత్యాగమే ఈ రోజు ప్రభుత్వాలు వర్గీకరణ చేయడం. ఈరోజు సమాజంలో కూడా మేము మాదిగ జాతి వాళ్ళమని గర్వంగా చెప్పుకోవడానికి కారణం కూడా దండోరా ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన వారి యొక్క స్ఫూర్తి ఈరోజు మాదిగ జాతి ప్రజలకు నిదర్శనం. ఈరోజు సమాజంలో మాదిగ జాతి ప్రజలు గర్వంగా నేను మాదిగ బిడ్డనని చెప్పుకొని తలెత్తి తిరుగుతున్నాం. కావున mrps ఆధ్వర్యంలో మాదిగ జాతిలో ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు జరిగినా తెలంగాణ mrps కమిటీ మరియు AP mrps కమిటీ ఉమ్మడి రాష్ట్రంలో ఉండే మాదిగ బిడ్డల సమస్యలపై కలిసి కట్టుగా పనిచేయాలని medi papanna మాదిగ తెలిపారు. రైట్, ఈరోజు mrps ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బషీర్బాగ్లో పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు గారు కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మనతో మాట్లాడడానికి సువర్ణరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరింత తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను బాగున్నానమ్మా.
సో ముఖ్య ఉద్దేశం ఏంది సార్? థర్టీ వన్ ఇయర్స్ అవుతుంది ఇప్పటి వరకు. సో మీ ప్రణాళిక ఎట్లుండబోతుంది అసలు?
ముప్పై ఒక్క సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధన కోసం దాదాపు వేలాది మంది మాదిగ బిడ్డలు పోరాటం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పోరాటం, పదిహేను మంది మాదిగ బిడ్డల యొక్క ప్రాణత్యాగాలతో చేసినటువంటి ప్రాణత్యాగాలు చేసి, అలాగే ఎస్సీ వర్గీకరణ జరిగితే షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు జనాభా దామాషా ప్రకారం సమన్వయం జరగాలని, కేవలం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ని సమన్వయం చేయాలంటే వర్గీకరణ జరగాలని పోరాటం చేసినటువంటి పోరాటంలో అసువులు బారినటువంటి బిడ్డలను కూడా ఈరోజు స్మరించుకుంటూ వర్గీకరణ కోసం చేసిన పోరాటం ఈరోజు ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవంలోకి అడుగుపెట్టాం. అంటే ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ముప్పై ఒకటో సంవత్సరాలు అడుగుపెట్టే క్రమంలో వర్గీకరణ సాధించుకోవటం కూడా జరిగింది.
సో మనం చూస్తున్నాం రీసెంట్గా మీరు కూడా మాట్లాడడం జరిగింది, దళితుల పైన ఆత్మహత్యలు కావచ్చు, ఇవి కావచ్చు, దానికి సంబంధించి మీ ఆంధ్రప్రదేశ్కి ఏం సలహాలు సూచనలు ఇవ్వబోతుంది?
రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రాలో దళితుల మీద అత్యధికంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. దానికి గల కారణాలు ప్రభుత్వాలు ఎలక్షన్లప్పుడు దళిత దళిత ఓటు బ్యాంక్ మీద ఆధారపడి ఉంటారు. ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఐదేళ్ళ వరకు దళిత కమ్యూనిటీని కానీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాడుతున్నటువంటి మమ్మల్ని ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్లప్పుడు మాత్రమే మా మొహాలు చూసి మాకు ఓటు కావాలని చెప్పి మా ఇల్లు తట్టేటువంటి నాయకత్వం ఉన్నంతకాలం మా మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. మేము రోడ్ల మీద పోరాటం చేస్తూనే ఉంటాం. దీనికి ఒక ముగింపు పలికే విధంగా ప్రభుత్వాలు కానీ ఎవరు అధికారం చేపట్టిన అగ్రవర్ణ పార్టీలకు కూడా దళితులు ఓటు బ్యాంకు రాజకీయానికే కాదు ఆత్మగౌరవంతో పోరాటం చేయగలని గతంలో కూడా కారంచేడు సంఘటన కానీ, చుండూరు సంఘటన కానీ, లక్ష్మీపేటలో జరిగిన దాడులు కూడా ఏ విధంగా పోరాటం చేసి సుప్రీంకోర్టును సైతం కూడా రోడ్డు మీద తీసుకొచ్చి తీర్పు చెప్పే విధంగా కూడా చేసిన పోరాటాలు ఎందరో దళిత సమాజంలో పుట్టి ఉన్నారు. వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకొని వాళ్ళ యొక్క త్యాగాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అటువంటి పోరాటాలు సిద్ధపడే పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి.
సో రిజర్వేషన్లకి సంబంధించి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఎస్సీ వర్గీకరణ ద్వారా రిజర్వేషన్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమన్వయం జరిగే విధంగా తీర్పు వచ్చింది కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఫలాల్ని అన్ని కులాల్లో అట్టడుగున స్థాయిలో ఉన్నటువంటి కులాలకు కూడా సమఫలంలో అందుతూ రానున్న రోజుల్లో విద్యా ఉద్యోగాల వైపు కూడా డెవలప్మెంట్ అయ్యే విధానంలో వర్గీకరణ తీర్పు అనుకూలంగా ఉంది కాబట్టి తప్పకుండా షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు కూడా ఏకమయ్యే పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాల్లో కూడా కనబడుతూ ఉంది.
సో మీరు గమనించారా లేదా, ఈ రిజర్వేషన్కి సంబంధించి చాలామంది కులాలు మార్చుకొని మాదిగలు అని చెప్పుకొని ఉద్యోగాలు కూడా సంపాదించిన సిచ్యువేషన్స్ మీరు చూసిండొచ్చో లేదో, కానీ నాకు తెలిసిన వరకంతా అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అలాంటివి ఉన్నాయనుకుంటున్నాను.
ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట కొంతమంది ఉండే ఉండే అవకాశాలు ఉంటాయి. వాటిని కూడా వెరిఫి వెరిఫికేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నాయి. నిజమైనటువంటి మాదిగలు ఎవరు, నిజమైనటువంటి మాదిగలు కాదెవరు అనేటువంటి వెరిఫికేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. లెక్కల ప్రకారం, కుల సర్టిఫికేట్ల ప్రకారం మాదిగ కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు ఎవరు ఉన్నారు, షెడ్యూల్ ఎస్సీ కులాల్లో ఎవరెవరు ఉన్నారు అనేది తప్పకుండా ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకునే విధంగా వారి మీద వెరిఫికేషన్ చేసి పూర్తి స్థాయి నివేదికలు కూడా ప్రజలకు కూడా తెలిసే విధంగా చేస్తే దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉద్యోగాలు పొందుతున్న వాళ్ళందరూ కూడా చెక్ పెట్టే అవకాశాలు ఉంటాయి.